మీరు శ్రీవల్లిలో చూస్తుంటే మీరు ఎప్పుడైనా డ్రెస్సెస్ స్టిచ్ చేయించుకున్నప్పుడు కూడా సింపుల్ సింపుల్ ఐడియాస్ కూడా వస్తాయి, అలా కూడా యూస్ చేసుకోవచ్చు. అండ్ దీనికి కాంబినేషన్గా మనకి సాఫ్ట్ ఆర్గన్జా దుపట్టా వచ్చింది చూడండి. నిజానికి మనకి ఇందులో ఇది నచ్చిందా అది నచ్చిందా దానికన్నా మనకి లేని కలర్స్ తీసుకోవడం బెటర్ అండి. లేడీస్ అన్నప్పుడు అన్ని కలర్స్ ఉంటాయి కాబట్టి ఒక్కొక్క ప్యాటర్న్కి ఒక్కొక్క కలర్ బాగా సెట్ అవుతుంది. మీరు వేసుకొని చూడండి. ఇది సీక్వెన్స్ వర్క్ వచ్చిందండి. నెక్ కొంచెం డిఫరెంట్ ప్యాటర్న్ వచ్చింది. సిల్వర్ గోల్డ్ కాంబినేషన్లో మనకి ఇలా థ్రెడ్ వర్క్ వచ్చిందండి. దీంట్లో సీక్వెన్స్ వర్క్ వచ్చిందనమాట. 10,000 పర్చేస్ చేస్తే మీకు ఈ హ్యాండ్ బ్యాగ్ ఫ్రీగా వస్తుంది. హలో, ఎక్కడికి వచ్చామో తెలుసా? శ్రీవల్లి కలెక్షన్స్కి వచ్చేసాము. అయితే ఈ వీక్లో మనం చూపించబోతుంది బతుకమ్మ కలెక్షన్ అండి. బతుకమ్మకి మనం కలర్ కలర్ మంచి డ్రెస్సెస్ వేసుకుంటాం, శారీస్ వేసుకుంటాం, లెహెంగాస్ వేసుకుంటాం. అయితే శారీస్ లెహెంగాస్ అందరూ వేసుకోలేరు కదండి. మంచి పార్టీ వేర్ డ్రెస్ అయితే ఎవరైనా వేసుకోవచ్చు. పెళ్లి కాని వాళ్ళైనా పెళ్ళైన వాళ్ళైనా కంఫర్టబుల్గా ఉండే మంచి ప్రీమియం కలెక్షన్ ఈరోజు మనం చూడబోతున్నాం. ఎంత సైలెంట్ ఉన్నావేంటి?
చెప్తున్నావు కదా డిస్టర్బెన్స్ ఎందుకు అని.
ఛాన్స్ ఇవ్వట్లేదా నేను? సో ఈరోజు నేను వేసుకున్న డ్రెస్ ఫస్ట్ చూపించేస్తా. ఇది కూడా ఇందులో ఉంది, బట్ ఒకసారి చూపించేసి లోపలికి వచ్చేస్తే, మామూలుగా కూకట్పల్లి బ్రాంచ్లో ఎప్పుడు మేము షూట్ చేస్తామండి. ఈ రోజు వేర్ హౌస్లో చేస్తున్నాం. అక్కడ చాలా రష్ ఉంది. ఎందుకంటే బతుకమ్మ, దసరా, దివాళీ ఆ సెలబ్రేషన్స్ కోసం అందరూ షాపింగ్కి వస్తున్నారు కదా. ఎక్కడా కూడా క్లయింట్స్కి ప్రాబ్లం అవ్వకూడదు అని మేమే కొంచెం అడ్జస్ట్ అవుతున్నాం అనమాట. నేను ఇట్లా అట్లా ఏం లేదు, మంచిగా చూసుకుంటుంది.
వా,
సో ఇది చూడండి, ఇది మంచి బ్రిక్ కలర్, సాఫ్ట్గా ఉంది, చినాన్ క్లాత్ కదా.
యాక్చువల్లీ నేను వేసుకుందామని తీసిన డ్రెస్. సో
నాకన్నా ఎక్కువ నా షామి చెప్పు. కాదు కదా,
నాకు ఆరెంజ్ ఎక్కువే.
ఇది ఆరెంజ్ కాదురా, it's called brick colour.
అంటే Oh
It's yeah, కానీ బాగుందండి, ఫీల్ అయితే చాలా బాగుంది. నేను readymade dresses వేసుకోను కానీ రాక్షసి ఊరుకోదు కదా. సో అంటే నాకు ఏది సెట్ అవుతుందో అది తీసి పక్కన పెడుతుంది అనమాట. సో ఇట్లాంటి కలెక్షన్ చాలా ఉంది, రండి చూద్దాం. అండ్ నీ గురించి చెప్పు.
నాది నీది నువ్వే చెప్పుకో.
మంచి ప్లాజో,
ప్లాజో వచ్చింది,
హ్యాండ్స్ చాలా బాగున్నాయి షాన్వి.
చున్నీ హైలైట్ దీనికి. బాగుంది కదా.
శ్రీవల్లిలో మామూలుగా బయట అందరు ఇచ్చినట్టుగా 10%, 20%, 50% డిస్కౌంట్స్ ఇవ్వరు. ఎందుకు అంటే చార్జ్ చేసేదే మీరు కంపేర్ చేసుకోవచ్చు అండి. బయట నేను రెగ్యులర్గా వస్తాను కాబట్టి వాళ్ళు ఇచ్చే ప్రైస్, క్వాలిటీ నాకు తెలుసు, అందుకే రెగ్యులర్గా నేను వస్తాను. మనకి వేసే మార్జినే తక్కువ ఉంటుంది కాబట్టి పెద్దగా మళ్ళీ పెంచి డిస్కౌంట్స్ ఇవ్వడం ఉండదు. కానీ మీరు ఇంత బాగా సక్సెస్ చేశారు కాబట్టి thanks చెప్తూ ఒక గిఫ్ట్ ఇస్తుంది షాన్వి. చెప్పు షాన్వి.
10,000 పర్చేస్ చేస్తే వాళ్ళకి ఈ పౌచ్ ఫ్రీ.
దీని వర్త్ 2300 రూపీస్ అండి. మంచి ప్రీమియం హ్యాండ్ బ్యాగ్ అనమాట. దీనికి ఇట్లా స్లింగ్ వస్తుంది. సో కాలేజ్ పిల్లల దగ్గర నుండి ఆఫీస్కి వేసుకెళ్ళే వాళ్ళు, ట్రావెల్కి అయినా చాలా బాగుంటుంది అనమాట. అండ్ రిచ్ లుక్ నాకైతే చాలా నచ్చింది. అండ్ మామూలుగా ఇలా చైన్ వేసుకోకుండా కూడా మీరు గ్రాండ్ శారీ వేసుకున్నా, ఇలాంటి మంచి డ్రెస్సెస్ వేసుకున్నా కూడా హ్యాండ్లో పట్టుకొని వెళ్ళొచ్చు. ఇందులో మనకి ఫోన్ వచ్చేస్తుంది, బైక్ కీస్ అయినా కార్ కీస్ అయినా వచ్చేస్తాయి, ఒక లిప్స్టిక్ వచ్చేస్తుంది. ఇంకేం కావాలండి, అవి సరిపోతాయి కదా మనకి.
అంతే.
సో 10,000 పర్చేస్ చేస్తే మీకు ఈ హ్యాండ్ బ్యాగ్ ఫ్రీగా వస్తుంది. అండ్ మంచి క్వాలిటీగా చాలా బాగుంది. ఏ కలర్ డ్రెస్ వేసుకున్నా కూడా సూట్ అవుతుంది. తెచ్చేది కూడా మంచిగా అన్నిటికీ సెట్ అయ్యే కలర్ తెచ్చారనమాట. సో మీరు ఫట్ ఫట్ వచ్చి షాపింగ్ చేసేయాలండి. ఫస్ట్ 50 కస్టమర్స్కి మటుకి ఇది ఫ్రీగా ఇస్తున్నారండి. సో మీరు కనుక 50 కస్టమర్స్ లోపల అయితే మీకు హ్యాండ్ బ్యాగ్ వచ్చేస్తుంది. నెక్స్ట్ నేను వేసుకున్న డ్రెస్ మీకు చూపించాను కదా, అందులో కలర్ అన్నమాట. దీని కాస్ట్ వచ్చేసి 2499, 2500 రూపీస్ అండి.
24
మంచి వర్క్, కంప్లీట్గా వర్క్ వచ్చింది.
Self bottom.
Self bottom, స్ట్రేట్గా వచ్చింది మనకి ప్యాంట్, ఫుల్ లైనింగ్ వచ్చింది.
చూడ్డానికి ఏ లైన్ లాగా ఉంది కానీ ఏ లైన్ కాదు, కట్స్ ఇది.
అవును, నేను ఏ లైన్ అనుకుని వేసుకున్నా చూస్తే కట్, కానీ బాగుంది, కంఫర్ట్గా ఉంది.
2499, M to XXL వరకు సైజెస్ ఉన్నాయి.
ఫస్ట్ మటుకి ఖచ్చితంగా డ్రై వాష్కి ఇవ్వాలి, తర్వాత షాంపూ వాష్ చేసుకోవచ్చు. అండ్ నేను వేసుకున్న కలర్ ఇది. విస్కోస్ ఫ్యాబ్రిక్ ఇండియాలో మొత్తంలో మనకి ఇద్దరే ఇద్దరు మ్యానుఫ్యాక్చర్ చేస్తారండి. ఒకటి ఆదిత్య బిర్లా, ఇంకొకరు ఎవరు, వర్ధమాన్ టెక్స్టైల్స్ వాళ్ళు.
వర్ధమాన్ టెక్స్టైల్.
సో ఇందులో శారీస్ ఉంటాయి, డ్రెస్సెస్కి కూడా ఫ్యాబ్రిక్ ఉంటుంది అనమాట. నెక్స్ట్ కలెక్షన్ చూడండి, పర్ల్ వర్క్ వచ్చింది. 2399 అండి. ఈ కట్టు చాలా బాగుంది అసలు, కలర్ కూడా చాలా బాగుంది కదా చాన్వి.
యా, ఇది చైనీస్ కాలర్ లాగా వస్తుంది.
క్లోజ్ నెక్ వచ్చేసి.
Self bottom with complete lining.
Srivalli collections మనకి కూకట్పల్లి, ఏస్రావు నగర్, అలాగే చందానగర్ బ్రాంచెస్లో ఉంది.
చిన్నగా
అండ్ త్వరలోనే ఇంకొక బ్రాంచ్ ఓపెన్ చేయాలని ప్లాన్ చేస్తున్నారు, అనౌన్స్ చేస్తాను నేను మన ఛానల్లో కూడా. అండ్ ఇందులో కలర్ కాంబినేషన్ చూసుకోండి, 2400 రూపీస్ పడుతుంది.
2 కలర్స్ ఉన్నాయి.
రెండు కలర్స్ బాగున్నాయి దేనికదే.
2399, M to XXL వరకు సైజెస్ ఉన్నాయి.
వావ్, ఇది మగ్గం వర్క్ వచ్చింది మనకి. ఇలా కుచ్చిళ్ళు రావడం వల్ల కొంచెం హెవీ పర్సనాలిటీ ఉన్నా కూడా మంచిగా కవర్ అయిపోతుంది కదా.
ఎంత బాగుందో తెలుసా, నేను ఇది వేసుకున్న షూట్ అప్పుడు ఎంత మురిసిపోయాను.
ఓ, అండ్ సాన్వి పర్సనాలిటీకి ఏదైనా మంచిగా సెట్ అవుతుంది, సీరియస్లీ not joking.
Okay, ఇది మల్చందేరి. దీంట్లో 3 కలర్స్ ఉన్నాయి.
ఈ కలర్ బాగుంది, మంచి రాణి పింక్.
ఈ కలర్ ఇంకా బాగుంది చూడు.
ఏ నిజంగా నైస్.
ప్రీమియం కలెక్షన్స్ అసలు చాలా బాగున్నాయి. 3 కలర్స్.
దీని కాస్ట్ వచ్చేసి 2799, 2800.
M to XXL వరకు సైజెస్ ఉన్నాయి.
మల్చందేరి మీద వర్క్ అసలు భలే కనిపిస్తుంది. థ్రెడ్ వర్క్ వచ్చేసి దీని మీద లేస్ వచ్చింది, ఏ లైన్ కట్కి లేస్ ఇచ్చారు. అండ్ హ్యాండ్కి కూడా మంచి వర్క్ వచ్చింది చూసారా.
దుపట్టా
కాంబినేషన్ చాలా బాగుంది. మామూలుగా అయితే ఈ కలర్ మీద వైట్ క్రీమ్ అలా వేస్తారు, ఇది ఇందులో మంచిగా మెల్ట్ అయిపోయే కలర్ కాంబినేషన్లో థ్రెడ్ వర్క్ చాలా బాగా వచ్చింది. అండ్ యోక్ పార్ట్కి కూడా చూడండి, బటన్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది.
షో బటన్స్ అండ్ కింద లేస్
అండ్ మీరు శ్రీవల్లిలో చూస్తుంటే మీరు ఎప్పుడైనా డ్రెస్సెస్ స్టిచ్ చేయించుకున్నప్పుడు కూడా సింపుల్ సింపుల్ ఐడియాస్ కూడా వస్తాయి, అలా కూడా యూస్ చేసుకోవచ్చు. అండ్ దీనికి కాంబినేషన్గా మనకి సాఫ్ట్ ఆర్గన్జా దుపట్టా వచ్చింది చూడండి.
అండ్ దుపట్టా అంతా స్కాలపింగ్ ఉంది.
దీని కాస్ట్
2599. దీంట్లో ఇంకో కలర్ ఉంది, పిస్తా గ్రీన్.
నాకైతే ఈ కలర్ నచ్చింది ఎక్కువ.
నాకు కూడా.
నచ్చింది.
దీని మీద ఇంకా వర్క్ మంచిగా తెలుస్తుంది చూడు.
కానీ ఈ కలర్ ఎందుకు అంటే రెగ్యులర్గా వచ్చే కలర్ కాదు, కొంచెం డిఫరెంట్. ఇది ఈ కలర్ ఉన్నప్పుడు పిస్తా కలర్ కూడా బాగుంటుంది. పిస్తా కలర్స్ కూడా చాలా మంది లవర్స్ ఉన్నారు. సో దీని కాస్ట్ వచ్చేసి నైస్ వర్త్ 2600.
2599.
ఈ ఫ్యాబ్రిక్కి వర్క్కి వర్త్. నేను చెప్తుంటే లాగేస్తుంది ఊరికే అన్నాను.
పట్టు చూడు, చెప్పు.
అసలు ఎంత తొందర కోపం వస్తుంది తెలుసా, ఊరికినే ఉడికించవచ్చు. పల్లి బఠానీ. Next black. ఇది మనకి ఈ కట్ని ఏమంటారో నాకు తెలియదు కానీ ఇక్కడ అన్ని ఫిల్స్ వచ్చాయండి.
Pentex work.
Pentex work, silver gold combination మనకి ఇలా థ్రెడ్ వర్క్ వచ్చిందండి. దీంట్లో సీక్వెన్స్ వర్క్ వచ్చిందనమాట. ఈ ఫ్యాబ్రిక్ కూడా మనకి విస్కోసే అనమాట. మంచి బంచ్ లా వచ్చింది. బ్లాక్ లవర్స్కి నచ్చుతుంది. అసలు బ్లాక్ ఎన్నున్నా సరిపోవు కదా,
అవును, నైట్ పార్టీస్కి అయితే అదిరిపోతుంది.
చాలా బాగుంటుంది. కాస్ట్ ఎంతరా?
2999.
2999, 3000 రూపీస్ పడుతుంది.
దీంట్లో
ఇందులో కూడా బ్రిక్ కలర్ ఉంది.
Same colour.
ఈ కలర్ కన్నా యాక్చువల్లీ బ్లాక్ ఎప్పుడు బాగుంటుంది. దీని మీద వేయడం వల్ల ఇంకా మంచి షైన్గా అనిపిస్తుంది కదా.
అవును, వర్క్ చాలా మంచిగా తెలుస్తుంది.
యా, కొంచెం హ్యాండ్స్ అయితే మనము చిన్న కుట్టు పెట్టించుకోవాలండి. ఎందుకో మరి ఇంత లూజ్గా ఇచ్చాడు. యాక్చువల్లీ ఈ డ్రెస్సే వేసుకుందాం అనుకున్నాను, బట్ హ్యాండ్స్ లూజ్ ఉన్నాయి కదా, నాది కాదని తెలిసిపోతుందని వేసుకోలేదు.
M to XXL వరకు సైజెస్ ఉన్నాయి.
నెక్స్ట్ ఇదిగోండి, ఇది కూడా ఇలా ఫీల్స్.
మంచి ఏ లైన్
ప్రతి దానికి డిఫరెంట్ డిఫరెంట్, ఏది కూడా సేమ్ లేదు.
సేమ్ లేదు.
దేనికదే డిఫరెంట్ కాంబినేషన్లో అండ్ డిఫరెంట్ డిజైన్లో ఉంది. ఇది వీనెక్ వచ్చేసి మొత్తం పైనుండి కింద వరకు మనకి బటన్స్ వచ్చాయి. అది కూడా విత్ మిర్రర్, హ్యాండ్స్ కూడా mirror work with thread work వచ్చింది. సో దీనికి మనకి మల్చందేరిలో దుపట్టా వచ్చింది.
Self bottom.
ఇలా 3 కలర్స్ ఉన్నాయి చూడండి. మామూలుగా ఇదైతే మనం బతుకమ్మ ఆడడానికి, దాండి ఆడడానికి సింపుల్ అయిపోతుంది. కానీ జర్నీ చేసేటప్పుడు ట్రావెల్కి కానీ, ఇట్లా చిన్న బర్త్డే పార్టీస్కి అట్లా వెళ్ళాలి, మూవీకి వెళ్ళాలి అనుకోండి, డిన్నర్కి వెళ్ళడానికి బాగుంటుంది. ఇవాళ ఎప్పుడు వేసుకోవాలో కూడా నేనే డిసైడ్ చేస్తున్నా కదా, జస్ట్ మీకు ఐడియా ఇస్తున్నా. సడన్గా థాట్ వస్తుందా డ్రెస్ ఉంది కదా వేసుకోవాలి అని చెప్పేసి. సో నెక్స్ట్ కలెక్షన్కి వెళ్దాం.
ప్రైస్ చెప్పొద్దా?
చెప్పు.
Price
1899, 1900.
M to XXL వరకు సైజెస్ ఉన్నాయి.
ఇవన్నీ మీరు హ్యాపీగా వాషింగ్ మిషన్లో వేసేసుకోవచ్చు అండి. హ్యాండ్ వాష్ చేసిన వాషింగ్ మిషన్లో కూడా వేసేసుకోవచ్చు అనమాట. మల్చందేరి ఒక్కటే మనం ఫస్ట్ టైం ఖచ్చితంగా డ్రై వాష్ చేయాలి. ఏమన్నా అంటే ఆలుతుంది వెళ్ళిపోతుంది రా.
ఎవరు అలిగారు? నేను ఇప్పుడే ఎంటర్ వస్తున్నాను ఫ్రేమ్లోకి.
అబ్బా! ఇది విస్కో ఫ్యాబ్రిక్ మీదే మనకి not work వచ్చింది. కలర్ కాంబినేషన్ని ఎంత హైలైట్ చేశారంటే ఇందులో కలర్స్ కూడా చాలా ఉన్నాయి చూడండి. శాన్వి, ఇందులో ఏది నచ్చింది టక్కుని చెప్పు.
4 కలర్స్.
ఇది మటుకి చెప్పకు ప్లీజ్.
సరే, ఆరెంజ్ వదిలేసి అంటే ఇది
నాకైతే ఇందులో పింక్ నచ్చింది. పింక్లో మంచి షైన్గా అనిపిస్తుంది. నిజానికి మనకి ఇందులో ఇది నచ్చిందా అది నచ్చిందా దానికన్నా మనకి లేని కలర్స్ తీసుకోవడం బెటర్ అండి. లేడీస్ అన్నప్పుడు అన్ని కలర్స్ ఉంటాయి కాబట్టి ఒక్కొక్క ప్యాటర్న్కి ఒక్కొక్క కలర్ బాగా సెట్ అవుతుంది. మీరు వేసుకొని చూడండి, శ్రీవల్లికి రండి, ఇక్కడ ట్రయల్ రూమ్స్ ఉంటాయి, హ్యాపీగా వేసుకొని సెట్ అయింది తీసుకొని వెళ్ళండి.
మనకి ట్రై
ఇవన్నీ మీకోసమే. సో దీని కాస్ట్ వచ్చేసి 2595.
2595. M to XXL వరకు సైజెస్ ఉన్నాయి. దుపట్టాకు కూడా మంచి ఫుల్ not work వచ్చేసింది.
ఇప్పుడు నా చేతిలో ఉంది XXL size అండి. దుపట్టా కూడా వర్క్ వచ్చింది, హ్యాండ్కి వర్క్ వచ్చింది, not work highlight అసలు.
ఇది డిఫరెంట్ వర్క్ అసలు.
ఇదంతా హ్యాండ్తో చేసే వర్క్ అండి, ఇది ఏది మిషన్ వర్క్ కాదు. ఒక్కొక్కటి హ్యాండ్తో కుడతారు చూడండి, ఇదంతా హ్యాండ్తో కుట్టిన వర్కే, బాగుంటుంది. హ్యాండ్ ఈ నాట్ వర్క్కి ఎక్స్పెన్సివ్ కూడా అండి, కొంచెం కాస్ట్ కూడా ఎక్కువ ఉంటుంది. అయినా 2599.
2595.
Next not work వచ్చింది అండ్ థ్రెడ్ వర్క్ వచ్చింది. ఇది మనకి మొత్తం కంప్లీట్ హ్యాండ్ వర్కే అండి. ఇక్కడ not work sequence మీద. దీంట్లో కలర్స్ ఉన్నాయి, 2 కలర్స్. ఎన్ని కలర్స్ ఉన్నా కూడా బ్లాక్, క్రీమ్, ఇట్లా లైట్ కలర్స్ చాలా ఎలిగెంట్గా కనిపిస్తాం మనం కదా.
అవును,
ఏ ఫంక్షన్కైనా మార్నింగ్ బాగుంటుంది, ఈవినింగ్ బాగుంటుంది. చాలామంది కెమెరాకి ఈ లైట్ కలర్స్ సెట్ అవ్వవు అనుకుంటారు, కానీ ఈ కలర్స్ కూడా చాలా బ్రైట్గా కనిపిస్తాం. అండ్ ఇందులో మనకి ఈ కలర్ని ఏమంటారో కానీ బాగుంది, చూసుకోండి. దీని కాస్ట్ వచ్చేసి
కమెంట్ చేయండి. 2499.
2500 అండి. నెక్స్ట్ మనకి కాలర్ నెక్ వచ్చేసింది. ఇది మనకి కల్లీస్ కట్ వచ్చిందండి. పై నుండి కింద వరకు కల్లీస్ కట్ వచ్చేసి ఇట్లా థ్రెడ్ వర్క్ వచ్చింది. ఈ క్లోజ్ నెక్ని చాలా మంది ఇష్టపడతారు. అంటే రెగ్యులర్గా హెవీగా వర్క్ చేసే వాళ్ళకి, లేడీస్కి కొంచెం ప్రాబ్లం ఉంటుంది కదా, డీప్ నెక్స్ వద్దు, ఇట్లాంటివి కాతే చాలా కంఫర్ట్గా ఉంటుంది. ఇంకా డ్రైవింగ్లో కూడా మన నెక్ ఎక్కువగా ట్యాన్ అవ్వకుండా బాగుంటుంది అనమాట.
నాకు ఇది చాలా నచ్చింది.
మంచిగా ఉంది. అండ్ ఇక్కడ కూడా వచ్చింది వర్క్.
ఫుల్ హెవీగా ఉంది వర్క్. దుపట్టా అంతా ఫ్లోరల్.
దాని మీద మనకి కోటా దుపట్టా, సాఫ్ట్ కోటా దుపట్టా వచ్చింది ఫ్లోరల్ ప్రింట్లో. ఈ డ్రెస్ కాస్ట్ వచ్చేసి 2399, 2400.
2399.
నెక్స్ట్ కలెక్షన్కి వెళ్దాం. నెక్స్ట్ ఇది సీక్వెన్స్ వర్క్ వచ్చిందండి. నెక్ కొంచెం డిఫరెంట్ ప్యాటర్న్ వచ్చింది,
బాగుంది ఇది కొంచెం డిఫరెంట్గా.
స్కాలప్ వచ్చింది. అండ్ దీనికి ఇలా మనకి లేస్ ఇచ్చింది అనమాట.
క్లోజింగ్కి ఇప్పుడు ఇది దీన్ని ఏమంటారు,
క్లోజ్ పెట్టుకున్నా బాగుంటుంది, ఓపెన్ చేసినా కూడా బాగుంటుంది. బటన్ వచ్చింది.
హ్యాండ్స్కి కూడా మంచి కొంచెం వర్క్ వచ్చింది.
ఇది కూడా మనకి 2499. డ్రెస్ అంతా ఇలా వస్తుంది. ఇందులో కూడా కలర్ ఆప్షన్స్ చాలా ఉన్నాయి. ఇదొకటి,
Black,
black, purple and pink, 4 colours, 2499.
pink. చున్నీకి కూడా మంచిగా ఇలా లేస్ ఇచ్చారు థ్రెడ్ వర్క్తో.
లేస్ ఇచ్చారు, కొంచెం డిఫరెంట్ ఉంది. నెక్ చాలా బాగుంది.
M to XXL వరకు సైజెస్ ఉన్నాయి.
అన్నిట్లో M to XXL mostly, కొన్నిట్లో అయితే ఎస్ కూడా వస్తున్నాయి. అండ్ ఇది చూడండి, షాన్వి వేసుకున్న డ్రెస్లోనే వేరే కలర్. 2 కలర్స్ శాన్వి ఇందులో?
ఎస్.
నువ్వు వేసుకున్న కలర్ చాలా బాగా అనిపిస్తుంది. ఇది కూడా బాగుంది, అది ఇంకా బాగుంది. దీని కాస్ట్ వచ్చేసి 2199, 2199.
199. దీనికి ప్యాంట్ ప్లాజో వస్తుంది and dupatta highlight.
Palazzo pant, dupatta highlight. Yes, this one must. A dress వేసుకున్నా కూడా ఇది పెట్టుకోవాల్సిందే.
బాగుంది కదా?
లాస్ట్ డ్రెస్ అండి, ఇది థ్రెడ్ వర్క్ వచ్చింది మనకి, ఆలియా కట్ అంటారు కదా ఆ టైప్లో వచ్చింది. దీని కాస్ట్ వచ్చేసి 2299. ఇందులో ఓన్లీ వన్ colour ఉందా?
Self bottom, yeah, single colour.
Soft spun cloth అంటారు కదా, అలా ఉందన్నమాట. మంచి వాషింగ్ మిషన్లో వేసేసుకోవచ్చు. ఫుల్ లెంత్ లైనింగ్ ఉంది అండ్ స్ట్రైట్ ప్యాంట్ ఇలా వస్తుంది. ప్యాంట్ కూడా మనకి వర్క్ వస్తుంది. దుపట్టా కూడా చిన్న చిన్న ఫ్లవర్స్ వచ్చింది అనమాట, మల్ కాటన్. సో ఇదండి ఈ వారం శ్రీవల్లి కలెక్షన్స్లో ఎక్స్క్లూజివ్ కలెక్షన్ చూసారు కదా. పండగకి సీజన్కి తగ్గట్టుగా వస్తూనే ఉంటాయి. Chandanagar, Esrao Nagar, Kukatpally 3 branches ఉన్నాయి.
AS Rao Nagar, KPHB.
ఎక్కడైనా మీరు పర్చేస్ చేసుకోవచ్చు. వీడియో కాల్ కూడా అవైలబుల్ ఉంది, వెబ్సైట్ కూడా ఉంది.
సిఓడి ఆప్షన్ ఉంది. 150 అడ్వాన్స్ పే చేసి రిమైనింగ్ మీ డ్రెస్ డెలివరీ అయ్యాక చేసుకోవచ్చు. ఇన్ని ఆప్షన్స్ ఉన్నాయి. సో వెంటనే లేట్ చేయకుండా ఆర్డర్ పెట్టేసుకోండి. ప్రీమియం కలెక్షన్ అంతా షాప్ చేసుకోండి.
10,000 పర్చేస్ చేస్తే ఓన్లీ ఫస్ట్ 50 కస్టమర్స్కి హ్యాండ్ బ్యాగ్ ఫ్రీగా వస్తుందండి. సో త్వరపడండి. మళ్ళీ శ్రీవల్లి కలెక్షన్స్లో కలుసుకుందాం. Take care, bye.
Bye.